అయ్యా మరి ఎన్నికలు ఎందుకు బహిష్కరిస్తామంటారు? ముచ్చట మొత్తం మంచిగా చెప్పుర్రి.
వెల్దుర్తి నుంచి మెదక్కెళ్లే రోడ్డు జిల్లా కేంద్రానికి దగ్గరలో ఉన్నది కాబట్టి ఈ దగ్గరలో ఉన్న ఈ రోడ్డును ఇప్పటికి కూడా రెండు వరుసల రోడ్డు చేయలేని పరిస్థితి. గతంలో చాలా పార్టీలు రిప్రజెంటేషన్లు ఇచ్చినప్పటికి కూడా, పాదయాత్ర చేసినప్పటికి కూడా, చాలా వినతి పత్రాలు కలెక్టర్ గారికి విన్నపించినప్పటికి కూడా ఇప్పటికి కూడా ఈ రోడ్డును పట్టించుకోని పరిస్థితి.
మరి ఏం చేయబోతురో ఆ ముచ్చట కూడా అందరికీ అర్థమయ్యేటట్టు చెప్పుర్రి.
నాలుగు గ్రామాల ప్రజలు ఈ ఎన్నికలను మొత్తం సర్పంచ్ ఎన్నికలను బైకాట్ చేయాలనే కాన్సెప్ట్ తోటే ఇలా ప్రతి ఒక్క ప్రజలు, ఇలా విద్యార్థులు కానీ, యువత కానీ, ఇక్కడ ఉన్న లీడర్లు కానీ ప్రతి ఒక్కరు ఇలా భాగస్వాములయ్యి ఈ బైకాట్ కు నామినేషన్ వేసేటప్పుడు ఏ ఒక్కరు కూడా నామినేషన్ వేయొద్దన్న కాన్సెప్ట్ తోటే ఈ రోజు బైకాట్ కు అందరూ సహకరించారు.
షెబ్బాస్, దొరికినప్పుడే బరుకుదామన్నట్టు మోక చూసి మంచిగానే మోపు చేసిర్రు. ఎమ్మెల్యేలు మారుతుండ్రట, సర్పంచులు మారుతుండ్రట గాని మెదక్ జిల్లా నర్సాపూర్ నియోజకవర్గం వెల్దుర్తి మండలము శెట్టిపల్లి, రామాయపల్లి, బండపోచంపల్లి, ఏదలపల్లి ఊరోళ్ళ రాత మారతలేదట. ఇట్లా సడక్ కోసం సడకు మీద సకలం ముకులం పెట్టుకొని అందుకే సమరం చేస్తుర్రు. ఎమ్మెల్యేలు ఎట్లాగో చేతులు లావట్టిర్రు కాబట్టి సర్పంచ్ అభ్యర్థులన్న ఆ రోడ్డు ఎలుము చేస్తామని హామీ ఇస్తారా అంటే ఇయ్యకుంటూ ఊకుంటారా, మా ఇస్తారా అంటుర్రు ఏ ముచ్చటిన్నోళ్ళు.